హాయ్ అండి, మష్రూమ్స్ కాజు గ్రేవీ తయారు చేద్దామండి. కావాల్సిన పదార్థాలు: mushrooms, kaju, onions 2, టమాటా, పచ్చిమిర్చి, లెమను, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, కొత్తిమీర, ధనియాలు, ఎండుమిర్చి, బిర్యానీ ఆకు, యాలకులు, చిన్న దాల్చిన చెక్క ముక్క, జీలకర్ర. ఉల్లిపాయలని సన్నగా తరగాలండి. సన్నగా తరిగిన ఉల్లిపాయలని, పచ్చిమిర్చిని కూడా 4 ముక్కలుగా కట్ చేసి మొత్తం బౌల్లో పెట్టుకుని పక్కన పెట్టుకుందామండి. తర్వాత టమాటాలు తీసుకుని టమాటాలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి, మొత్తం టమాటాలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి మనం ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకుందామండి. తర్వాత కరివేపాకు కూడా తీసుకుని కరివేపాకును కూడా సన్నగా తరగాలండి. అది కూడా తీసుకుని పక్కన పెట్టుకుందామండి. తర్వాత కొత్తిమీర కూడా సన్నగా తరిగి పక్కన పెట్టుకుందామండి. ఓకే, లెమన్ని అడ్డంగా 2 బద్దలు చేద్దామండి. గ్యాస్ పైన బాణీ పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేద్దామండి. తర్వాత కాజు తీసుకుని ఆయిల్లో వేసి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా కాజుని ఫ్రై చేద్దామండి. ఆయిల్లో ఫ్రై చేద్దామండి. చక్కగా బ్రౌన్ కలర్ వచ్చినాయండి, గోల్డెన్ కలర్లో. ఓకే, తీసేసి వాటిని పక్కన పెట్టుకుందామండి. తర్వాత ఇంకొక బాణీ గ్యాస్ పొయ్యి మీద పెట్టి గ్యాస్ వెలిగిద్దామండి. తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేద్దామండి. ఆయిల్ వేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ ఉన్నాయి కదండి, మష్రూమ్స్ని ఆయిల్లో వేసి చక్కగా ఫ్రై చేద్దామండి. ఒక 60% బాయిల్ అయ్యే వరకు కూడా ఆయిల్లోనే మగ్గనిద్దామండి. కలుపుకుంటూ మగ్గనిద్దాము. ఓకేనండి, చూసుకుంటే చూసారు కదండి, చక్కగా మగ్గిపోయినాయి. ఈ మగ్గిపోయిన మష్రూమ్స్ని మనం ఓకే సరిపోతుందండి అంతవరకు అయితే. చక్కగా మగ్గిపోయినాయి, 60% ఉడికినాయి, పక్కన పెట్టుకుందామండి. తర్వాత మళ్ళీ ఒక బాణీ పెట్టుకుందామండి. బాణీ పెట్టుకుని గ్యాస్ వెలిగించి దానిలో ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క వేద్దామండి. ఆ తర్వాత 3 యాలకులు వేసానండి, 5 ఎండుమిర్చి వేసానండి, 2 బిర్యానీ ఆకులు వేసానండి, ఒక 2 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసానండి, 2 టేబుల్ స్పూన్లేమో ధనియాలు కూడా వేసానండి. వేసి ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని చక్కగా దోరగా వేయించుకుందామండి. బాగా ఫ్లేమ్ సిమ్లో ఉంచాలండి. వేగినాయి కదండి, వేగినాయి తీసి మిక్సీ జార్లో వేసి చల్లారినాక మిక్సీ పట్టుకోవాలండి, పౌడర్ పట్టుకోవాలండి మసాలాని. ఆ తర్వాత వేరే మిక్సీ గిన్నెలో జీడిపప్పు వేసానండి. తర్వాత ఒక కప్పు టమాటా ముక్కలు కూడా వేసానండి.
2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసానండి. మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా పేస్ట్ వస్తుందండి. తర్వాత మష్రూమ్స్ వేయించిన ఆయిల్లోనే ఇంకా 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేద్దామండి. ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేద్దామండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగుతుండగా పచ్చిమిర్చి కూడా వేద్దామండి. పచ్చిమిర్చి తర్వాత కరివేపాకు కూడా వేద్దామండి. కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు చక్కగా వేపుదామండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు వేసానండి. అది కూడా బాగా కలియబెడదామండి. అల్లం వెల్లుల్లి చక్కగా పచ్చి వాసన పోయి మంచి వాసన వచ్చే వరకు వేపుదామండి. తర్వాత దానిలో ఒక టమాటాని కట్ చేసి వేసుకున్నానండి. టమాటాను కూడా కలుపుతున్నానండి. మంచిగా కలిపిన తర్వాత మగ్గే వరకు ఒకసారి మూత పెట్టుకుందామండి. ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాము. 2 నిమిషాల తర్వాత తీసి చూద్దామండి. చక్కగా మగ్గినాయి. ఆ తర్వాత టమాటా కాజు పేస్ట్ వేద్దామండి. టమాటా కాజు పేస్ట్ వేసి చక్కగా కలిపెట్టుకుని మూత పెట్టానండి. చూడండి, చక్కగా ఉడుకుతుంది, చక్కగా మగ్గింది. దానిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్లు కారం, 1 టేబుల్ స్పూను సాల్టు, ఇవన్నీ వేసి చక్కగా మిక్స్ చేశానండి. చక్కగా మిక్స్ అయిన తర్వాత మూత పెట్టానండి. మూత పెట్టి ఒక 5 నిమిషాల తర్వాత చూస్తే చక్కగా మగ్గిపోయి ఉన్నాయండి. ముందుగా మనము 60% ఉడికించుకున్న మష్రూమ్స్ని కూడా ఈ మిశ్రమంలో వేసి చక్కగా కలియబెడదామండి. బాగా మసాలాలన్నీ కూడా మష్రూమ్స్ ముక్కలకి పట్టేటట్టు బాగా కలియబెడదామండి. ఆ తర్వాత జీడిపప్పు ఉంది కదండి, జీడిపప్పు కూడా ఈ మష్రూమ్లో కలుపుదామండి. జీడిపప్పు కూడా వేసి చక్కగా కలియబెడదామండి. కలియబెట్టాం కదండి. ఆ తర్వాత మనం మూత పెడదామండి. మూత పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గనిద్దామండి. 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దామండి. చక్కగా మగ్గిందండి. ఈ మగ్గిన దానిలో గరం మసాలా ఉంది కదండి, ఆ ముందుగా మనం చేసి పెట్టిన గరం మసాలా వేద్దామండి. ఓకే, గరం మసాలా వేసిన తర్వాత బాగా కలియబెట్టుకుందామండి.
ఈ మష్రూమ్కి కాజుకి గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారాలన్నీ బాగా పట్టాలండి. చక్కగా బాగా కలియబెట్టుకుందామండి. ఓకే, చూస్తున్నారు కదండి, అలా కలియబెట్టాలండి. ఆ తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకుని వాటర్ వేసానండి. ఎందుకంటే మనకి గ్రేవీ వస్తుందండి, బాగా చక్కగా గ్రేవీ గ్రేవీగా ఉంటుంది. మూత పెట్టేసానండి. మూత పెట్టేసిన తర్వాత కొంచెం సేపు ఆగి చూద్దామండి. చూడండి ఎంత బాగా ఉడికిందో, చక్కగా కలర్ఫుల్గా ఉందండి. అసలు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. లాస్ట్గా కొత్తిమీర వేసి 2 నిమిషాలు మూత పెట్టి ఇప్పుడు చూద్దామండి. అయిపోయిందండి. నిమ్మరసం తీసి చల్లారిన కర్రీలో వేసి చక్కగా కలపాలండి. అంతే, ఎంతో టేస్టీ అయిన mushrooms kaju curry రెడీ అయిపోయిందండి. సూపర్. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
తెలియని.